తన బలం బలగం తెలుగుదేశం కార్యకర్తలు నాయకులేనని కడప మహానాడులో సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. తెలుగు జాతిని అగ్రస్థానంలో నిలబెట్టే శక్తి ఒక్క టీడీపీకే ఉందని ఉద్ఘాటించారు. అభివృద్ధి వికేంద్రీకరణకు తెలుగుదేశం కట్టుబడి ఉందన్నారు. తొమ్మిది వేల కోట్లతో కడపలో ఉక్కు పరిశ్రమ పనులు పది రోజుల్లో ప్రారంభిస్తామన్నారు. మూడు వేల ఏడు వందల కోట్లతో బద్వేలు నెల్లూరు జాతీయ రహదారికి కేంద్రం పచ్చజెండా ఊపిందంటూ హర్షం వ్యక్తం చేశారు. గండికోటలో వంద అడుగుల కృష్ణదేవరాయల విగ్రహం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ హయాంలోనే అందరికీ రక్షణ ఉంటుందని రెండో రోజు మహానాడులో సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ప్రసంగించిన ఆయన మహానాడులో అర్థవంతమైన చర్చలు జరిగాయన్నారు. ఆరు శాసనాలు రూపొందించుకున్నామన్నారు. రాబోయే నలభై ఏళ్లకు ప్రణాళికను రూపొందించినట్లు చెప్పారు. పేదల ఇళ్లకు వెళ్లి కప్పు కాఫీ తాగి ప్రభుత్వం అందిస్తోన్న సంక్షేమాన్ని వివరించాలని నేతలకు సూచించారు. శాంతి భద్రతల నిర్వహణను కార్యకర్తలు నేతలెవరూ చేతుల్లోకి తీసుకోవద్దని హితవు పలికారు. కడప ఉక్కు కర్మాగారం పనులు పది రోజుల్లో ప్రారంభమవుతాయని ప్రకటించారు.
నేనే ఆ రోజు ఫౌండేషన్ వేశాను కడప స్టీల్ ప్లాంట్ కి. నేను ఫౌండేషన్ వేస్తే మళ్లీ వీళ్ళు వచ్చి దాన్ని కొట్టేసి నేనేదో పొడస్తానని మళ్ళా వచ్చి ఇంకో ఫౌండేషన్ వేశాడు. కడప మహానాడులో ప్రతినిధుల మహాసభలో మీ అందరికీ హామీ ఇస్తున్నా, పది రోజుల్లో కడప స్టీల్ ప్లాంట్ పని ప్రారంభమవుతుందని అనౌన్స్ చేస్తున్నా. ఫేజ్ వన్ నాలుగు వేల ఐదు వందల కోట్లు. భగవంతుడు కరుణిస్తే ఫేజ్ టూ కూడా ఇంకొక నాలుగు వేల ఐదు వందల కోట్లు, తొమ్మిది వేల కోట్ల రూపాయలతో రాయలసీమ స్టీల్ ప్లాంట్ వస్తే దీనివల్ల త్రీ ఎంటీపీఏ కెపాసిటీతో ముందుకు పోవాలనుకుంటున్నాం. మూడు వేలు మూడు వేలు మూడు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. మొన్నే జిందాలతో మాట్లాడా. జూన్ పన్నెండో తారీఖు ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. అంత లోపలనే మీరు ప్రారంభించండి. మళ్ళీ ఫౌండేషన్ అయ్యను, మళ్ళీ నేనే వచ్చి ఇనాగరేషన్ చేస్తాను, ప్రారంభం చేస్తానని చాలా స్పష్టంగా చెప్పాను. ఈ రాయలసీమని రాష్ట్రానికి అగ్రపీఠాన్న పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం.
వెనకబడిన ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. సీమలో పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేస్తామన్నారు. గండికోటకు పూర్వ వైభవం తీసుకొస్తామని ప్రకటించారు.
Gandikota one of the most beautiful place. ప్రపంచంలోనే టాప్ టెన్ బ్యూటిఫుల్ ప్లేసుల్లో గండిపేట ఒకటి. అంత మునుపు అభివృద్ధి ప్రారంభించాం, మళ్లీ ఆగిపోయింది. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, గండిపేటని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి మోస్ట్ ఇంపార్టెంట్ పర్యాటక కేంద్రంగా తయారు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం.
ఎయిర్పోర్ట్ ఉంది, గండికోట మంచి సీనరిక్ ప్లేస్ ఉంది, పక్కనే శ్రీశైలం ఉంది, పక్కనే ఒంటిమిట్ట ఉంది. ఇవన్నీ అభివృద్ధి చేయడం పెద్ద కష్టం కాదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. కృష్ణదేవరాయల స్టాచ్యూ వంద అడుగుల స్టాచ్యూ గండికోటలో పెడతామన్నాం. ఒక సంవత్సరం లోపల దీన్ని కూడా పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నాను.
పోలవరం బనకచర్ల వల్ల ఎవరికీ నష్టం జరగదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తనకు రెండు కళ్లు అని పునరుద్ఘాటించారు. ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణకు నష్టం జరుగుతుందన్నట్లు బీఆర్ఎస్ వాళ్లు మాట్లాడుతున్నారని ఇది సరికాదన్నారు.
పోలవరం నుంచి బనకచర్ల వరకు నీళ్లు తేగలిగితే పెద్ద చరిత్ర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరి రాష్ట్రం. ఎక్కడ నీళ్లు వచ్చినా మన తర్వాత సముద్రంలోకి వెళ్తాయి, వేరే మార్గం లేదు. సముద్రంలోకి పోయే నీళ్లు మనం వాడుకుంటే ఈ నీళ్ల వల్ల తెలంగాణకు కూడా లాభం ఉంటుంది తప్ప ఎవరికి నష్టం లేదు. ఇక్కడ బీఆర్ఎస్ అయితే ఏదో నష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను ఆ రోజు కూడా ఏదైతే వాళ్ళు ప్రాజెక్ట్ కట్టినప్పుడు గోదావరి పైన నేను ఎప్పుడు కూడా అబ్జెక్ట్ చేయలేదు. తెలంగాణ గాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గాని రెండు కళ్ళను ఆ రోజు చెప్పా, తెలంగాణకు నష్టం జరగదు, గోదావరి నీళ్లు వాళ్ళు ఉపయోగించుకుంటారు. అదే మాదిరిగా అక్కడ మిగిలిన నీళ్లు ఇక్కడ కరువు ప్రాంతమైన రాయలసీమ మిగిలిన ప్రాంతాలు ఉపయోగించుకుంటారు.
విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఎన్నికల ముందు ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని చంద్రబాబు స్పష్టం చేశారు. వైసీపీ హయాంలో విద్యుత్ ఛార్జీలు పెంచి వెళ్లారని, అవే ప్రజలపై పడ్డాయన్నారు. తాము వచ్చాక రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు తర్వాత వాడిన కరెంటు ఛార్జీలను ఒక్క పైసా పెంచలేదన్నారు. రాబోయే ఏడాది యూనిట్కు యాభై పైసలు తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం ఎంతో సహకరిస్తోందన్న సీఎం మూడు వేల ఏడు వందల కోట్లతో బద్వేలు నెల్లూరు జాతీయ రహదారికి కేంద్రం పచ్చజెండా ఊపిందని వివరించారు. రక్షణ రంగంలోని ప్రాజెక్టులను రాయలసీమలో ఏర్పాటు చేయాలని కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కోరానన్నారు.
ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, విమానాలు తయారు చేసేటివి ఉన్నాయి. డిఫెన్స్ విమానాలు కావాలి, సివిల్ ప్రయాణం చేయాలంటే విమానాలు కావాలి. అలాంటి విమానాలు తయారు చేసే ప్రదేశానికి అనువైనది అనంతపూర్ జిల్లా లేపాక్షి ప్రాంతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ మాట అడిగాను. ఆ మాట అడిగితే కర్ణాటకలో ఉండే వాళ్ళు కొంతమంది అంటున్నారు, బెంగళూరులో ఉండే హెచ్ఏఎల్ నేను ఏదో షిఫ్ట్ చేయాలని కోరానని. నేను ఎప్పుడూ అలాంటి పనులు చెయ్యను, నా చరిత్రలో అది లేదు. అభివృద్ధికి మారు పేరు తెలుగుదేశం పార్టీ తప్ప వేరే రాష్ట్రాల్లో ఉండే ప్రాజెక్టులు తేవాలనో చెడ్డ పేరు తెచ్చుకోవాలనో తెలుగుదేశం పార్టీకి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
గంజాయి, మాదక ద్రవ్యాలు అమ్మినా పట్టుబడినా వారి ఆస్తులు స్వాధీనం చేసుకుని బాధితుల్ని ఆదుకునేందుకు ఖర్చు పెట్టమని మహానాడులో వచ్చిన సూచనను పరిగణలోకి తీసుకుంటానని చంద్రబాబు అన్నారు.